భగవద్గీత ఏడో అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము భగవంతుడు పలికెను ఓ అర్జున నాయందు మాత్రమే మనస్సు నిలిపి భక్తి యోగ అభ్యాసము ద్వారా నాకు శరణాగతి చేసి నీవు ఎట్లా నన్ను సంపూర్ణముగా సందేహానికి తావు లేకుండా తెలుసుకొనగలవో ఇప్పుడు విను ఏ జ్ఞానాన్ని విజ్ఞానాన్ని తెలుసుకున్న పిదప ఇంకా ఏమీ తెలుసుకోవటానికి ఈ లోకంలో మిగిలి ఉండదో దానిని నేను మీకు సంపూర్ణముగా తెలియచేస్తాను వేల మందిలో ఏ ఒక్కరో పరిపూర్ణ సిద్ధి కోసం ప్రయత్నించారు మరియు పరిపూర్ణ సిద్ధి సాధించిన వారిలో ఎవరో ఒకరు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకుంటారు భూమి నీరు అగ్ని వాయువు ఆకాశము మనస్సు బుద్ధి మరియు అహంకారము ఇవి నా భౌతిక ప్రాకృతిక శక్తి యొక్క ఎనిమిది అంగములు ఇది నా యొక్క తక్కువ స్థాయి శక్తి కాని దానికి అతీతంగా ఓ గొప్ప బహువులు కల అర్జున నాకు ఒక ఉన్నతమైన శక్తి ఉంది అదే జీవశక్తి ఆత్మశక్తి అది ఈ జగత్తు ఎందు ఉన్న జీవరాశులకు మూలాధారమైన జీవాత్మలను కలిగి ఉంటుంది సమస్త జీవరాశులు నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తమవుతాయి అని తెలుసుకొను నేనే ఈ సమస్త సృష్టికి మూలస్థానము మరియు నాలోనికే ఇది అంతా లయమైపోతుంది కంటే ఉన్నతమైనది ఏది లేదు ఓ అర్జున కూసలన్నీ దారముపై గుచ్చి ఉన్నట్టు సమస్తము నా ఎందే ఆధారపడి ఉన్నవి నీటి యందు రుచిని నేను ఓ కుంతి పుత్రుడా మరియు సూర్య చంద్రుల తేజస్సుని నేను వేదములలో నేను పవిత్ర ఓంకారమును ప్రణవము ఆకాశములో శబ్దమును మరియు మనుష్యులలో వారి సామర్థ్యమును భూమి యొక్క స్వచ్ఛమైన వాసనను నేను మరియు అగ్నిలోని తేజస్సును నేనే సమస్త ప్రాణులలో జీవశక్తిని నేనే మరియు తాపసులలో తపస్సును నేనే ఓ అర్జున సమస్త ప్రాణులకు సనాతనమైన మూల బీజము నేనే అని తెలుసుకొను ప్రజ్ఞావంతులలో ప్రజ్ఞను నేనే తేజోవంతులలో తేజస్సుని నేనే భరత వంశీయులలో శ్రేష్ఠుడా బలవంతులలో కామరాగరహితమైన బలము నేను ధర్మ విరుద్ధము కాని శాస్త్ర సమ్మతమైన క్రియాశీలక క్రియలను నేనే భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణములు సత్వము రజస్సు తమస్సు నా శక్తి ద్వారానే వ్యక్తమైనాయి అవి నాయందే ఉన్నాను కాని నేను వాటికి అతీతుడను మాయ యొక్క త్రిగుణములచే భ్రమకు లోనై మోహితులై ఈ లోకంలోని జనులు అనశ్వరమైన మరియు సనాతనమైన నా గురించి తెలుసుకోలేకపోతున్నారు ప్రకృతి త్రిగుణాత్మకమైన నా దైవీ శక్తి మాయ అధిగమించుటకు చాలా కష్టతరమైనది కానీ నాకు శరణాగతి చేసిన వారు దానిని సునాయాసముగా దాటిపోగలరు నాలుగు మనుష్యులు నాకు శరణాగతి చేస్తారు జ్ఞానము లేని వారు నన్ను తెలుసుకునే సామర్థ్యం ఉన్న సోమరితనంతో తమ నిన్న స్థాయి స్వభావాన్ని అనుసరించేవారు బుద్ధి భ్రమకు గురైనవారు మరియు ఆసురి ప్రవృత్తి కలవారు భరత శ్రేష్ఠుడా నాలుగు రకముల ధర్మ పరాయణులు నా పట్ల భక్తితో నిమగ్నమవుతారు ఆపదలో ఉన్నవారు జ్ఞాన సంపార్జన కోసం ప్రయత్నించేవారు ప్రాపంచిక వస్తువుల సంపాదన కోసం చూసేవారు మరియు జ్ఞానము నందు స్థితులై ఉన్నారు వీరందరిలోకెల్లా జ్ఞానంతో నన్ను పూజించేవారు మరియు నా పట్ల దృఢ సంకల్పంతో మరియు అనన్య భక్తితో ఉన్నవారిని అందరికంటే శ్రేష్టమైన వారిగా పరిగణిస్తాను నేను వారికి ప్రియమైన వాడిని మరియు వారు నాకు ప్రియమైన వారు నా యందు భక్తితో ఉన్నవారందరూ నిజముగా ఉత్తములే కాని జ్ఞానముతో ఉండి దృఢనిశ్చయము కలిగి బుద్ధి నా యందు ఐక్యమై మరియు కేవలం నన్ను మాత్రమే వారి పరమ లక్ష్యంగా ఉన్నవారు నా స్వరూపమే అని నేను పరిగణిస్తాను ఎన్నో జన్మల ఆధ్యాత్మిక సాధన తరువాత జ్ఞాన సంపన్నుడైన వ్యక్తి ఉన్నదంతా నేనే అని తెలుసుకొని నాకు శరణాగతి చేస్తుంది అటువంటి మహాత్ముడు నిజముగా చాలా అరుదు భౌతిక ప్రాపంచిక కోరికల చేత జ్ఞానం కొట్టుకొని పోయిన వారు దేవతలకు శరణాగతి చేస్తారు వారి స్వీయ స్వభావాన్ని అనుసరిస్తూ అన్య దేవతలను ఆరాధిస్తారు దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి ఆయా కర్మ కాండలను ఆచరిస్తారు భక్తుడు విశ్వాసంతో ఏ దేవతా స్వరూపాన్ని ఆరాధించాలని కోరుకుంటాడో ఆ భక్తుడికి ఆయా స్వరూపం మీదనే శ్రద్ధ నిలబడేలా చేస్తాను శ్రద్ధా విశ్వాసము కలిగి ఉన్న ఆ భక్తుడు ఆ దేవతనే ఆరాధించును మరియు కోరుకున్న సామాగ్రిని పొందును కాని నిజానికి ఆ ప్రయోజనాలను సమకూర్చి పెట్టేది నేనే కాని ఈ అల్ప జ్ఞానము కలిగిన జనులు పొందే ఫలము తాత్కాలికమైనది దేవతలను ఆరాధించే వారు ఆయా దేవతల లోకానికి వెళతారు అదే సమయంలో నా భక్తులు నన్నే చేరుకుంటారు పరమేశ్వరుడైన నన్ను శ్రీకృష్ణుడిని ఒకప్పుడు నిరాకార అవ్యక్తముగా ఉండి ఇప్పుడు ఒక రూపాన్ని తీసుకున్నానని అల్పజ్ఞానము కలవారు అనుకుంటారు అక్షరమైన సర్వోత్కృష్టమైన ఈ నా సాకార రూపాన్ని వారు అర్థం చేసుకోలేకపోతున్నారు నా యోగమాయ శక్తి ద్వారా కప్పబడి ఉన్న నేను అందరికీ గోచరించను కాబట్టి జ్ఞానము లేని వారు నేను పుట్టుక లేని వాడనని మరియు మార్పు చెందుతుందని వాడినని తెలుసుకోలేరు అర్జున నాకు భూత వర్తమాన భవిష్యత్తు అంతా తెలుసు మరియు సమస్త ప్రాణులు అన్నీ తెలుసు కానీ నేను ఎవరికీ తెలియను ఓ భరత వంశస్థుడా రాగ ద్వేషములనే ద్వంద్వములు మోహము భ్రాంతి నుండే పుట్టుచున్నవి ఓ శత్రువులను జయించేవాడా ఈ భౌతిక జగత్తులో ఉన్న ప్రతి ప్రాణి కూడా పుట్టుక నుండే వీటిచే భ్రమింపజేయబడుచున్నది పుణ్య కార్యములు ఆచరించుటచే ఎవరి పాపములు అయితే పూర్తిగా నశించిపోయినవో వారు ఈ ద్వంద్వముల మోహము నుండి విముక్తి పొందుతారు అటువంటి వారు నన్ను దృఢ సంకల్పముతో పూజిస్తారు ముసలితనము మరియు మరణము నుండి విముక్తి పొందటానికి పరిశ్రమిస్తూ నన్ను ఆశ్రయించిన వారు బ్రహ్మను తమ ఆత్మతత్వమును సమస్త కర్మక్షేత్రమును తెలుసుకుంటారు సమస్త అధిభూత పదార్థ క్షేత్రము అధిదైవ దేవతలు మరియు అధియజ్ఞము యజ్ఞములకు ఈశ్వరుడు లకు అధిపతిని నేనే అని తెలుసుకున్న జ్ఞానోదయమైన జీవాత్మలు మరణ సమయంలో కూడా పూర్తిగా నాయందే స్థితమై ఉంటారు